శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈ ప్రపంచము రాహు ప్రధానమైనది. ఈ కలియుగంలో ప్రతి ఒక్కరూ కూడా షార్ట్ కట్స్ని వెతుకుతున్నారు. ప్రతి పనిలో సఫలత సాధించడానికి షార్ట్ కట్స్ ఎక్కడ ఉన్నాయి అని వెతుకుతున్నారు. ఎవరినైనా మోసం చేసైనా సరే సఫలతను సాధించాలి అని అనుకుంటున్నారు. ఎవరినైనా మోసం చేసి సాధించుకున్న సఫలత ఎన్ని రోజులు ఉంటుంది? అవి నిలబడవు. మీ ఇంట్లో అకారణంగా ఏ కారణము లేకుండా గొడవలు జరుగుతూ ఉన్నా, మీ ఆరోగ్యము ఇబ్బంది పెడుతూ ఉన్నా, స్పెషల్గా మీ కాళ్లల్లో ఎక్కువ ఇబ్బందులు వస్తున్నాయి, ఉద్యోగ వ్యాపారాలలో నాలుగు వైపుల నుండి మీకు అనిపిస్తుంది నేను క్రిందికి వెళ్ళిపోతున్నాను అని, నేను అధోగతి పాలు అయిపోతున్నాను అని అనిపిస్తూ ఉంటుంది. మనస్సు అనేక విధాలుగా బాధపడుతూ ఉంటుంది. మీకు ఇలా ఉన్నట్లయితే దానికి కారణము మీ జాతక చక్రంలో శనిగ్రహము మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది అని అర్థం చేసుకోండి. ఆ ఇబ్బందుల నుండి బయటపడడానికి మీరు ఈ చిన్న రెమెడీని ట్రై చేసి చూడండి. ప్రతి శనివారము చేయండి. మీ జాతక చక్రంలో శనిగ్రహము బలపడుతుంది. అన్నింటికంటే ముందు మీరేం చేస్తారంటే శనివారం రోజున కొద్దిగా ఆవాల నూనె లేదా నువ్వుల నూనె తీసుకోండి. తీసుకుని నిద్రించడానికి ముందు ఎక్కడైనా నేలపై వేయండి. మీ ఇంట్లో అయినా పర్వాలేదు, బయట ప్లేస్ ఉంటుంది కదా, అక్కడ భూమిపై వేయండి. ఈ విధంగా కంటిన్యూగా 41 రోజుల పాటు చేసినట్లయితే శనిగ్రహం వల్ల ఎటువంటి ఇబ్బందులు ఉన్నా సరే అవన్నీ తొలగిపోతాయి. మీకు ఆ ఇబ్బందులు అన్నింటి నుండి విముక్తి అనేది లభిస్తుంది. ఇంకా శనిగ్రహం వలన అధికంగా బాధపడుతున్న వారు మీ బరువు ఎంత ఉందో అన్ని బొగ్గులను, అంటే అన్ని కిలోల బొగ్గులను దానం చేయండి. బొగ్గుల దానంతో శనిగ్రహము ఇంకా రాహుగ్రహము రెండు గ్రహాలు కూడా శాంతిస్తాయి. శనివారం రోజున నల్ల చెప్పులను, అది కూడా 8వ నెంబర్ చెప్పులను దానం చేయండి. ఎందుకంటే 8వ నెంబరు శనిగ్రహం యొక్క నెంబరు. అందువల్లనే 8వ నెంబర్ చెప్పులను మీరు ఎవరైనా పేదవారికి లేదా ముసలి వారికి ఈ చెప్పులను దానంగా ఇవ్వండి. మీ దగ్గర పని చేసేవారికి శనివారం శనివారం అయినా సరే టీని ఇప్పించండి. ఇంట్లో ఎప్పుడూ కూడా ఆవాల నూనెను ఉంచుకోండి. శనిదేవుడు మందిరము లేదా హనుమంతుని దేవాలయంలో లేదా మీ ఇంట్లో పూజా మందిరంలో ప్రతి శనివారము కూడా ఆవాల నూనెతో దీపాన్ని వెలిగించే అలవాటును చేసుకోండి. ఎక్కువగా హనుమాన్ మందిరంలో కానీ శని భగవానుడి మందిరంలో కానీ వెలిగించండి. కుదరని వారు మాత్రమే మీ ఇంట్లో అయినా సరే మీ పూజా మందిరంలో వెలిగించండి.
ఇలా చేయడం వలన శని దోషం నుండి విముక్తి అనేది లభిస్తుంది. శనివారం రోజున మరిచిపోకుండా మీరు వండే కూరలలో మీరు ఏ కూర వండుకున్నా సరే అందులో ఆవాల నూనెను కొద్దిగా వేయడం అలవాటు చేసుకోండి. దాని వలన శనిగ్రహం యొక్క అనుగ్రహం అనేది మీకు లభిస్తుంది. ప్రతి శనివారము కూడా నల్ల వంకాయల కూరను వండుకునే అలవాటు చేసుకోండి. ఆ కూరలో తప్పకుండా ఆవాల నూనెని వేయండి. శనివారము శనివారము ఈ నల్ల వంకాయల కూరను వండి ఇంట్లో అందరూ తినడము ప్రారంభించినట్లయితే ఇంట్లో ప్రతి ఒక్కరూ కూడా శని దోషం నుండి విముక్తులవుతారు. కర్మకారకుడు శని. మనం ఏ పని చెయ్యాలి అన్నా సరే కర్మ అంటే పని. మనం చేసే వృత్తి వ్యాపారాలలో అభివృద్ధి సాధించాలి అన్నా శనిగ్రహం యొక్క అనుగ్రహము ప్రతి వ్యక్తికి కూడా ఉండాలి. అందువల్లనే మీరు ఏదో ఒక శనివారం నుండి ప్రారంభించి ప్రతి శనివారము కూడా ఈ పని చేయడానికి ప్రయత్నం చేయండి. ప్రతి శనివారము ఈ నల్ల వంకాయల కూరను తినడం వలన శనిగ్రహం యొక్క అనుగ్రహం అనేది మీ ఇంట్లో ప్రతి ఒక్కరికి కూడా కలుగుతుంది. మీరు చేసే వృత్తి వ్యాపారాలలో అభివృద్ధిని సాధించగలుగుతారు. చాలా అంటే చాలా చిన్న రెమెడీ ట్రై చేసి చూడండి, మంచి ఫలితాలను పొందండి. ఈ వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.